Hi viewers, వాలంటీర్లకు సంబంధించి నేను ఈ ప్రభుత్వాన్ని, ఈ గవర్నమెంట్ వచ్చినటువంటి డే వన్ నుంచి అడుగుతుంది ఒకటి, ఏమని, వాలంటీర్లుగా జగన్మోహన్ హయాంలో ఉన్నటువంటి వాళ్ళు మేబీ ఆ పార్టీకి విధేయులుగా ఉన్న వాళ్ళు ప్రభుత్వం ఏది చెప్తే చేశారు. రాజకీయంగా అన్నప్పుడు వైసీపీ వాళ్ళు చెప్పినట్టుగా విని రిజైన్ చేసిన వాళ్ళు వెళ్ళిపోయినారు, పక్కే జరిగారు. రిమైనింగ్ ఉన్న వాళ్ళు అంతేంటి, కూటమి గవర్నమెంట్ హోప్ పెట్టుకున్నారు. ఏమని, చంద్రబాబు గారు ఏం చెప్పారు, మీకు 10,000 వచ్చేలా చూస్తా నెల నెల, ఆ తర్వాత మీ నియోజకవర్గంలోనే మీ ఊరిలోనే మీ కాళ్ళ మీద నిలబడేలాగా నెలకి 30,000 సంపాదించుకునేలాగా మీకు మంచి భవిష్యత్తు ఉండేలా చూస్తానన్నారు. సార్, కూటమి గవర్నమెంట్ వచ్చింది, వాలంటీర్లకు సంబంధించిన డెసిషన్ ఏంటి అన్నప్పుడు వాళ్ళు క్రాస్ చెక్ చేసి చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికలప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా మరలా నేను గెలవగానే మొదటి సంతకం వాలంటీర్ల ఫైల్ మీద చేస్తా అన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? వాలంటీర్ వ్యవస్థ టెంపరీ, ఈ వాలంటీర్లకు సంబంధించిన రెన్యువల్ ఆయన చేయలా, అండ్ వాళ్ళ యొక్క టైం పీరియడ్ ఆల్రెడీ ఎప్పుడైపోయింది, కేవలం అన్అఫీషియల్ వేలో వారికి జీతాలు ఇచ్చారు, అది చాలా పెద్ద తలనొప్పి. ఇప్పుడు వారిని మరలా ఉద్యోగులకు తీసుకోవాలన్నా ఏ బేస్ మీద తీసుకోవాలి, అసలు వాళ్ళ వ్యవస్థే లేదు కదా అన్నారు. ఇప్పుడు లోకేష్ అదే రీకన్ఫర్మ్ చేశాడు. అక్కడ పిల్లోడే లేడు, పేరు పెట్టమంటే ఏం పెట్టాలి, ఆడ వాలంటీర్లే లేరు, వాలంటీర్ వ్యవస్థ లేదు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలంటే ఆడి నుంచి ఇవ్వాలి, అండ్ వారికి జీతం అన్నప్పుడు ఏ బేస్ మీద ఇవ్వాలి, అండ్ ఇప్పుడు వారిని ఒకవేళ విధుల్లోకి తీసుకుందామని అనుకున్నా ఏ బేస్ మీద తీసుకోవాలి, ఎవరని చెప్పి తీసుకోవాలి. వైసీపీ వాళ్ళే ఓపెన్గా మా వాలంటీర్లు వచ్చేసి మా పార్టీ కార్యకర్తలు అన్నారు, మొత్తం మా వాళ్ళే అన్నారు. సరే, వాళ్ళు ఎన్నికలప్పుడు ఎందుకైనా మంచిదని ఆగిపోయి ఉండొచ్చు. సో వాళ్ళల్లో ఎంతమంది విధేయులో వైసీపీకి, ఎంతమంది నార్మల్ అసలు ఎట్లా తెలిసిద్ది, అసలు వాళ్ళు ఏ బేస్ మీద తీసుకున్నారో ఎట్లా తెలిసిద్ది. సో ఇవన్నీ చూస్తుంటే పెద్ద తలనొప్పి ప్రాసెస్ అండి. అందుకే మేము దాన్ని పక్కన పెట్టాము, అసలు దాని ఆలోచన కూడా మాకు లేదు, రిమైనింగ్ వాటి మీద దృష్టి పెడుతున్నాం అని చెప్పేసి అన్నాడు. సో ఇంకా నాకు అర్థమైపోయింది, వాలంటీర్లో చదువుకొని నిరుద్యోగులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ భృతి కోసం చూడండి, లేదు చదువుకొని ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నోటిఫికేషన్ కోసం చూడండి. ఇక నార్మల్ వాళ్ళు కనుక ఉన్నట్టయితే చక్కగా ఊర్లోనే ఏదో ఒక పని చేసుకుని హ్యాపీగా బతికేసేయండి. ఈ వాలంటీర్లు అన్నదానికి సంబంధించేసి నాకు తెలిసి ఇక గతం అది, ఇక మీదట ఉండవని నాకైతే అర్థమైపోయింది.